నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు చాలా చక్కగా మీనరాశి వాళ్ళ కోసం తెలుసుకుందాం. ఎందుకంటే గత సంవత్సరం నుంచి కాలం నుంచి కూడా లేదు శ్రీ విశ్వావసునామ సంవత్సరం. ఎందుకంటే ఆల్మోస్ట్ ఏడు నెలలు జరిగిపోయింది. ఈ ఏడు నెలల కాలంలోని మనం పడ్డటువంటి అవమానాలు, అపనిందనలు, మనసు బాగోలేకపోవడం, మనసుకు సంబంధించినటువంటి మాటలతో గుచ్చేటువంటి మాటలు అనుభవించాం. ఎన్నో మాటలు పడ్డాం. అలాగే ఆర్థిక వృద్ధిలో కూడా మనం చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఏ పని కూడా ముందుకనేది సాగటం లేదు. అలాగే ఆరోగ్యం కూడా మరీ మరీ ముఖ్యంగా లేడీస్‌కి చాలా ఇబ్బందికరంగా మారింది ఈ మీన మీనరాశి వాళ్ళకి. అలాగే మరీ ముఖ్యంగా ఉత్తరాభాద్ర నక్షత్రం అవ్వచ్చు, అలాగే రేవతి నక్షత్రం అవ్వచ్చు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి ఎటు చూసినా సరే మనం మధ్యలో సముద్రంలో మధ్యలో మనం ఇరుక్కుపోయినట్టు, చుట్టూ సముద్రం అన్నట్టుగా మన జీవితం తయారైంది. అసలు నా జీవితంలో ఏం జరుగుతుందో నాకే అర్థం కావట్లేదు అనేటువంటి ఒక క్వెషన్ మార్క్ మనం మనకి మనమే వేసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. చుట్టూ శత్రువులేనండి మనకి, చుట్టూ శత్రువులే. మనం బాగుంటే చూడలేనటువంటి వారు మన కుటుంబ సభ్యుల్లోని, మన బంధువుల్లోని, అలాగే మనం ఎక్కడికి వెళ్ళినా సరే మరీ ముఖ్యంగా మీనరాశి వాళ్ళకి భార్యాభర్తలు ఇద్దరికీ కూడా నరఘోష, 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 ఏడుపు, ఏడుపు, ఏడుపు. వీళ్ళు ఏ పని చేస్తున్నా ఒక నలుగురిలో ఒక మంచి ఫంక్షన్‌కి వెళ్ళామనుకోండి, వీళ్ళు భార్యాభర్తల మీద ఏడుపు, లేదంటే పిల్లల మీద ఏడుపు. దీని వలనండి చాలా రకమైనటువంటి ఇబ్బందులు. మన జాతకం చాలా బాగున్నప్పటికీ, మన గ్రహాల బలం చాలా చక్కగా ఉన్నప్పటికీ కూడా మన జీవితంలోని ఈ ఏడుపు, నరఘోష వల్లనండి చాలా అనర్థాలు కలుగుతుంటాయి. దానిలో మరీ ముఖ్యంగా ఈ గండాలు అనేవి ఏదైతే ఉన్నాయో ఇవి కూడా నరఘోష వల్ల చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతుంటాయి. మరీ ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం వారికి చూసుకున్నట్లయితే అగ్నికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే కరెంటుకి సంబంధించినట్టు, విద్యుత్కి సంబంధించినటువంటి విషయాల్లో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు ఒక గుడ్ న్యూస్ కూడా ఏంటంటే ఈ ఆగస్ట్ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తారీఖుల నుంచి కూడా మనకు ఒక గోల్డెన్ టైం అనేది కూడా స్టార్ట్ అవబోతుంది. అలాగే పిల్లల ఉద్యోగ అవకాశాలు కానీ, విద్య విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, మ్యారేజ్ సంబంధాల విషయంలో కానీ, మన ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో కానీ మన జీవితం అనేది ఒక టర్నింగ్ పాయింట్ అవ్వబోతుంది. మరీ ముఖ్యంగా పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం వారు చాలా అద్భుతంగా ఉండిపోతుంది. ఇప్పుడు దాకా మీరు ఏదైతే నిరాశతో ఉన్నారో ఇక్కడి నుంచి చాలా అంటే చాలా సంతోషంగా ఉండబోతున్నారు. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు చూసుకున్నట్లయితే మాత్రం వాహనాలు నడిపేటప్పుడు, దూర ప్రాంతాలకు ప్రయాణించేటప్పుడు, అలాగే చాలామందికి ఇష్టంగా బైక్ జర్నీ మీద సరే లాంగ్ డ్రైవ్లకు వెళ్తుంటారు. అలాగే రెండు రోజులు, మూడు రోజులు ప్రయాణాలు ఇష్టపడుతుంటారు. ఇప్పుడు మనం చూస్తుంటాము చాలా అంటే చాలామంది చాలా తీర్థయాత్రలకని చెప్పి వాళ్ళకి తెలిసి తెలియని డ్రైవింగ్ తోటి చాలా లాంగ్ టూర్‌లు వెళ్ళడం. అంటే ఇలాంటివన్నీ మనం చెయ్యొచ్చు. అది మనం అన్ని వేళలు కూడా మనకి భగవంతుడు సహకరించినప్పటికీ కూడా ఈ నరుల యొక్క ఘోషతోటి కొండలే పిండైపోతాయి అంటారు. పచ్చటి చెట్టే ఎండిపోతుందంటారు. మరి మన మీనరాశి వాళ్ళకు ఉన్నటువంటి ఏడుపు, నరఘోష, నరదృష్టితోటి అనుకోనటువంటి ప్రమాదాలు కూడా బారిపడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా మీకు దగ్గరలో శివాలయం గుడి ఉంటే ప్రతి సోమవారం కూడా వెళ్ళి అభిషేకం చేయించుకోండి. లేదంటే ఒక పాలు ప్యాకెట్ తీసుకెళ్ళి శివాలయం తీసుకెళ్ళి గురువు గారికి ఇచ్చి అభిషేకం చేయించుకున్నట్లయితే మీ మీద ఏవైనా నరఘోష, నరదృష్టి ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయండి. మీ కుటుంబం అంతా సకల సంతోషాలతో నిండు నూరేళ్ళు కూడా చాలా చల్లగా, హ్యాపీగా, సంతోషంగా ఉంటారు. చాలా అద్భుతమైనటువంటి జీవితాన్ని మీకు ప్రసాదించగలిగేటువంటి ఆ మహాశివుడు మీ కుటుంబం అంతా కూడా నిండు నూరేళ్ళు కూడా చల్లగా ఉండడానికి ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తూనే ఉంటాడండి. అందుకే నేను మీనరాశి వారికి మరీ ముఖ్యంగా ఉత్తరాభాద్ర నక్షత్రం ఈ ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు ప్రతి సోమవారం కూడా శివాలయం గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మన మీద ఈ నరఘోష, నరదృష్టి కూడా పటా పంచలైపోతుందండి. అలాగే రేవతి నక్షత్రం ఈ ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు చూసుకున్నట్లయితే మాత్రం నీటికి సంబంధించి అంటే నీటి గండాలు అంటామండి. అంటే ఈ చెరువులు, నదుల దగ్గర స్నానాలు వెళ్ళేటప్పుడు, సముద్రాల దగ్గరికి వెళ్ళేటప్పుడు, నీటి గుంటల దగ్గరికి వెళ్ళేటప్పుడు, నూతుల దగ్గరికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటుండాలి. ఎందుకంటే నీరు అనేది రేవతి నక్షత్రాన్ని మనం ఒక అడుగు వేసేమంటే అది పది అడుగులు మనం అట్రాక్ట్ చేస్తుంది. అంత శక్తి నీటికి ఉంటుంది. మనకి తెలియకుండానే ఆ క్షణంలోనే మనం ఏం చేస్తున్నామో కూడా తెలియని పరిస్థితుల్లో మనం ఒక నాలుగు అడుగులు ముందుకేసి మునిగిపోయే ప్రమాదాలు కూడా చాలా చూస్తున్నాం. అందుకే ఇదంతా కూడా ఈ నరఘోష వల్ల రేవతి నక్షత్రం వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా హనుమంతుని యొక్క గుడికి వెళ్ళడం, ప్రతి మంగళవారం కూడా దర్శనం చేసుకోవడం. మీకు హనుమా చాలీసా వస్తే హనుమా చాలీసా చదవండి, రాని పక్షంలో హనుమంతుని యొక్క గుడిలో కూర్చొని శ్రీరామ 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 అని మీరు నామాన్ని జపించినా చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు మనకి ఈ రేవతి నక్షత్రం వాళ్ళకి కలుగుతాయి. అలాగే పిల్లలకి మంచి ఉద్యోగ అవకాశాలు, అలాగే వాళ్ళ జీవితంలో ఏదైతే సాధించాలనుకుంటున్నారో అంటే కొన్ని వివాహ సంబంధాలు అవ్వచ్చు, చదువు విషయంలో అవ్వచ్చు, అలాగే వాళ్ళ కెరియర్ కోసం, విదేశీ ప్రయాణాల కోసం, అక్కడ విదేశీ చదువుల కోసం వాళ్ళ ప్రయత్నాలు ఏదైనప్పటికీ కూడా అన్నిట్లో కూడా విజయం సాధిస్తారు. వీళ్ళకి ఆర్థిక వృద్ధి బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. ఇంతకన్నా మనకి ఏం కావాలి? పిల్లలకి ఆరోగ్యం బాగుండి, ఒక మంచి సంబంధాలు వచ్చి, ఒక మంచి ఉద్యోగం వచ్చి వాళ్ళు స్థిరపడితే ఈ జీవితంలో మనకు అంతకన్నా మనకి భగవంతుడికి ఏం కావాలని మనం కోరుకుంటామండి.
ఎందుకంటే ఎన్ని ఉపవాసాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా అదంతా కూడా మన పిల్లల కోసం, పిల్లల భవిష్యత్తు కోసమే కదా! వాళ్ళ జీవితమే చాలా హ్యాపీగా ఉంటే మనకి ఇంకా భగవంతుడిని మనకి ఇంకా ఇంతకన్నా ఏమిస్తాడు చెప్పండి. మరీ ముఖ్యంగా రేవతి నక్షత్రం వాళ్ళకి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల నుంచి కూడా ఒక గోల్డెన్ టైం అనేది కూడా స్టార్ట్ అవ్వబోతుంది. అలాగే ఈ గండాలన్నీ తొలగిపోతాయి. అలాగే వాళ్ళ జీవితంలో కొత్త ఒరవడి, అంటే వాళ్ళ జీవితంలో ఏదైతే అనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా, మరి ముఖ్యంగా ఆర్థిక పరిస్థితి కూడా చాలా బావుంటుందండి. ఇంకా చాలా చాలా విషయాలు మాట్లాడుకోవాలి. టైం సందర్భాన్ని మనం చెప్పుకోలేకపోతున్నాం. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.